మల్రెడ్డి రంగారెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలి, ఓయూ జేఏసీ డిమాండ్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డాక మంత్రి వర్గ విస్తరణలో రంగారెడ్డి జిల్లాలో సీనియర్ నాయకులు మాల్రెడ్డి రంగారెడ్డిని నియమించకుండా నిర్లక్ష్యం చేయడంపై ఓయూ జేఏసీ అధ్యక్షుడు జోగు నరేందర్ ప్రశ్నించారు. ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతున్న రంగారెడ్డి జిల్లా ప్రజలకు వారి సమస్యలు, విజ్ఞప్తులు తెలియజేయడానికి మంత్రి లేకపోవడం బాధాకరమన్నారు. సుదీర్ఘ అనుభవం ఉన్న మల్రెడ్డి రంగారెడ్డికి రాబోయే మంత్రివర్గ విస్తరణలో ఎడ్యుకేషన్ మినిస్టర్, హోమ్ మినిస్టర్ నియమించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి గుర్తు చేశారు.
ఇయ్యాలే రంగన్న గారికి మంత్రి పదవి, ఇయ్యాలే రంగన్న గారికి మంత్రి పదవి వెంటనే, ఇయ్యాలే రంగన్న గారికి మంత్రి పదవి వెంటనే. మల్రెడ్డి రంగన్న గారి నాయకత్వం, మల్రెడ్డి రంగన్న గారి నాయకత్వం. రంగారెడ్డి జిల్లాలో ఇప్పటి వరకు ఒక మంత్రి పదవి కూడా కేటాయించడం జరగడం లేదు. మరియు రంగారెడ్డి జిల్లా ఎంతో అభివృద్ధి చెందుతున్న ప్రాంతం అయినప్పటికీ ఒక్కొక్క జిల్లాలో, ఈ రాష్ట్రంలో ఉన్న జిల్లాల్లో ఒక్కో జిల్లాకు రెండు రెండు మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. కేవలం ఇబ్రహీంపట్నం ప్రాంతము మరియు రంగారెడ్డి జిల్లా ప్రాంతము మంత్రివర్గ విస్తీర్ణంలో చోటు ఇప్పటివరకు ఇంకా దొరకడం లేదు. కాబట్టి ముందు ముందు మంత్రివర్గ విస్తరణలో మల్రెడ్డి రంగారెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మా యొక్క ప్రాంత ప్రజలు, రంగారెడ్డి జిల్లా ప్రజలు, విద్యార్థులు మరియు అందరి యొక్క సమస్యలను చెప్పుకోవడానికి ఒక మంత్రి కూడా లేడని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో కాబట్టి తప్పకుండా సీనియర్ నాయకులు, మలక్పేట్కి రెండు సార్లు ఎమ్మెల్యేగా చేసిన నాయకుడు, సీనియర్ నాయకుడు, ఎంతో సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి శ్రీ గౌరవనీయులు మల్రెడ్డి రంగారెడ్డి గారికి హోమ్ మినిస్టర్ కానీ, ఎడ్యుకేషన్ మినిస్టర్ కానీ ఈ సంక్రాంతి ముందు ముందు మంత్రివర్గ విస్తీర్ణంలో భాగంగా రంగారెడ్డి జిల్లాకు మల్రెడ్డి రంగారెడ్డి గారికి మంత్రి పదవి కేటాయించి మరియు రంగారెడ్డి జిల్లాకు ఒక మంచి బహుమానం ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.